హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మళ్ళీ కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇదైతే జెంట్స్ కూడా చేసుకోవచ్చు, అంత సింపుల్ అయిన రెసిపీ అంటే జ్యూస్ అయితే చేసుకుందాము. ఇప్పుడైతే కిరణికాయ అయితే ఒకటి తీసుకొని శుభ్రంగా కడిగేసి పైన పీల్ తీసేసుకోండి. పైన పీల్ తీసేసుకొని చక్కగా రెండు సగాలుగా అయితే కట్ చేసుకుందాము. రెండు భాగాలు చేసుకొని ఇట్లా రెండు సగాలు చేసుకొని ఒక సగం అయితే సరిపోయిద్ది మనకి. గింజలు తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకోవాలి. చక్కగా సింపుల్గా అయితే అయిపోయిద్దండి ఈ జ్యూస్ అనేది. చక్కగా ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ గెస్ట్లు కానీ ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళని చక్కగా ఒక 5 నిమిషాలు హాల్లో కూర్చోపెట్టేసి మనం 5 నిమిషాల్లో రెడీ చేసి ఇవ్వచ్చు ఈ జ్యూస్ అనేది. ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని షుగర్ అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. ఒక 2 స్పూన్లు షుగరు, ఒక గ్లాసు నిండా పాలు అయితే కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకొని ఆ గ్లాసు నిండా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు గ్లాసులోకి వేసేసుకొని ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవైతే ఒక 5-6 వేసేసుకొని చక్కగా చల్ల చల్లగా అయితే చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయిద్ది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉండిద్దండి. లాస్ట్లో అయితే ఫైనల్గా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసి ఒక స్పూన్ అయితే పైన వేసుకుంటే గార్నిష్కి చాలా అంటే చాలా బాగుండిద్ది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.